August మూడు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. యోహాను ఒక దేవదూత తన సింహాసనము ముందు బలిపీఠం వద్ద నిలబడి దేవుని ప్రజలందరి ప్రార్థనలు కలిగి ఉన్న సువర్ణ ధూపార్తి పట్టుకుని ఉండుట చూస్తాడు. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠము పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపమును కలిగెను. దేవదూత అగ్ని మరియు ప్రార్థనతో నిండిన ధూపార్తిని విసిరిన వెంటనే ఏడు బూరలతో ఏడుగురు దూతలు వాటిని మ్రోగించటానికి సిద్ధమయ్యారు. ఇది పాత భూమి యొక్క చివరి రోజులు మరియు క్రీస్తు తిరిగి రావడం గురించి తెలియచేస్తుంది. కొన్నిసార్లు మన ప్రార్థనలు చాలా ఎక్కువగా ఉన్నట్లు మనకు అనిపించకపోవచ్చు. అయితే దేవుడు ఒక్కటి కూడా విడిచిపెట్టడు. ఆయన వాటిని ఎంతో విలువైనదిగా పరిగణిస్తాడు. ఆయన రాజ్యం యొక్క పరిపూర్ణతలో వారు ఏదో ఒక విధంగా కూడా బాధ్యతను పోషిస్తారు. మనకు అతి చిన్న ప్రార్థనగా అనిపించినా ఆయనతో అది భూమిని కదిలించేలా ఉండగలదు అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.